ఓం శ్రీ గణేశాయ నమః, శ్రీ మహాలక్ష్మి నమః, శ్రీ శనేశ్వరాయ నమః. అందరికీ నమస్కారం. Welcome to my channel. Om Shri Varahidevi జ్యోతిష్యాలయం కేరళ గురూజీ గారు. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? వారాహీదేవి దశమహ విద్యలు ఉపాసకం చేసిన గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకు ఎటువంటి సమస్యలున్నా ఒకే ఒక్క రోజులోనే శాశ్వత పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, వ్యవసాయం, రాజకీయం, కోర్టు సమస్యలు మరియు స్త్రీ పురుష వశీకరణ కూడా చేయబడును. మీకు ఎలాంటి సమస్యలున్నా గురువు గారికి ఒక్కసారి ఫోన్ కాల్ చేయండి. Phone number nine five four two six three seven two zero six. ప్రియమైన మకర రాశి భక్తులారా, మీ జీవితంలో ఎప్పుడో ఒకరోజు చాలా దగ్గరగా ఉన్న ఒక బంధం ఈరోజు మీకు చాలా దూరంగా ఉందా? మీరు బయట నవ్వుతున్నా లోపల మాత్రం ఆ బాధను మోస్తున్నారా? అయితే ఈ వీడియోను ఒక్క సెకండ్ కూడా మిస్ కాకండి. మరిన్ని వివరాల కోసం మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. మన వీడియోను ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇంకా చివర్లో ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి మరియు కామెంట్ బాక్స్లో ఓం శ్రీ మహాలక్ష్మి నమః అని కామెంట్ చేయండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మరి మకర రాశి. ఈ రాశి రాశి చక్రంలో పదవ రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాల క్రింద జన్మించిన వారిని మకర రాశి వారు అని అంటారు. అయితే ఈ రాశికి అధిపతి శనీశ్వరుడు. దూరమైన బంధం. అసలు ఆ బంధం దూరం అవ్వడానికి కారణాలు ఏంటి? మకర రాశి వారు సాధారణంగా మాటల్లో కఠినంగా ఉంటారు, కానీ భావాల్లో మాత్రం చాలా లోతుగా ఆలోచిస్తారు. ఇక మీరు ఎప్పుడో ఒకప్పుడు మీ బాధను బయటికి చెప్పుకోలేకపోయారు. ఎదుటి వారికి అది అర్థం అవ్వలేదు. కానీ అది మీ అహంకారం కాదు, ఆత్మగౌరవం వల్ల మీరు దూరం పెట్టారు. కానీ అది ఎదుటివారికి మాత్రం అహంకారం మరియు మనసు మారింది అని అనిపించింది. ఇదే బంధం దూరం కావడానికి ప్రధాన కారణం కూడా అయ్యింది. అసలు ఆ బంధం దూరం కావడానికి జ్యోతిష్య కారణాలు ఏంటి? ఇప్పటి వరకు శని ప్రభావం వల్ల మాటలు తప్పుగా అర్థమయ్యాయి, మంచి ఉద్దేశాలు కూడా చెడుగా మారాయి. దగ్గర బంధాల్లో చల్లదనం వచ్చింది. కానీ ఇప్పుడు శని దోషం తగ్గుతూ వస్తుంది. కర్మబంధాలు తిరిగి కలవడానికి సిద్ధమవుతున్నాయి. అందుకే ఫిబ్రవరి పదకొండు పన్నెండో తేదీలు మకర రాశి వారికి అంత కీలకమని కూడా మనం చెప్పుకోవచ్చు.
ఆ బంధం ఎవరై ఉండవచ్చు? ఆ బంధం ఎవరిది? ఈ బంధం మీ కుటుంబ సభ్యుడై ఉండవచ్చు, అంటే అన్న, అక్క, తల్లి, తండ్రి అయి ఉండవచ్చు. ఇక బాల్య స్నేహితుడు, ఒకరోజు మా ఒకప్పుడు రోజు మాట్లాడిన వాడు అయ్యి కూడా ఉండవచ్చు. హృదయానికి దగ్గరైన వ్యక్తి కూడా అయ్యి ఉండొచ్చు. కాకపోతే మీ మాటల వల్ల విడిపోయిన బంధం. ఇక దాంపత్య బంధం, భార్యాభర్తల మధ్య ఉన్న మౌనం. ఇది ఒక్కొక్కరికి మాత్రమే కాదు, చాలామందికి జరిగే మార్పు. ఇక ఆ దూరమైన బంధం ఎలా మళ్ళీ దగ్గరవుతారు? మీరు ఊహించని సమయంలో మీకు ఒక ఫోన్ కాల్ వస్తుంది, లేదా ఒక మెసేజ్ కూడా వస్తుంది. అది అకస్మాత్తుగా కలు కలుసుకోవడం కూడా జరుగుతుంది. లేదా మిమ్మల్ని గురించిన ఎవరో మూడవ వ్యక్తి మాటలు చెప్పడం కూడా జరుగుతుంది. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటి అంటే మొదటి అడుగు అవతలి వారిదే అవుతుంది. ఇక ఆ బంధం దగ్గరయ్యే ముందు కనిపించే ముందస్తు లక్షణాలు మనం ఇలా గమనించవచ్చు. ఇక ఇటీవల మీరు గమనిస్తే మీరు దగ్గర కావాలి అనుకున్న బంధం అదే వ్యక్తి మీకు కలలో పదే పదే రావడం, ఇక పాత ఫోటోలు కానీ జ్ఞాపకాలు కానీ ఎదురుపడడం, అదే పేరు పదే పదే వినిపించడం, మనసులో తెలియని బరువు తెలియని బరువు తగ్గిపోవడం, ఇవన్నీ ఆ బంధం మళ్ళీ కలు కలవబోతుందన్న దైవ సంకేతాలు. ఇక మీకు దేవుడు ఇస్తున్న సందేశం ఏంటి? ఈసారి వాదనలు వద్దు, గతాన్ని తవ్వవద్దు. ఎవరు తప్పు చేశారు అన్న ప్రశ్న కంటే ఈ బంధం మళ్ళీ నిలవాలి అన్న ప్రశ్నే ముఖ్యం. మీరు ఓర్పు చూపితే బంధం మరింత బలపడుతుంది. ఇక ఈ రెండు రోజులలో మీరు చేయాల్సిన పరిహారాలు ఏంటి? ఫిబ్రవరి పదకొండు లేదా పన్నెండున సాయంత్రం ఒక దీపం వెలిగించి ఓం నమ శివాయ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించండి. తర్వాత మనసులో ఆ వ్యక్తి పేరు చెప్పి క్షమాపణ కోరండి. అది కేవలం తప్పు మీది అయితేనే. ఇక అద్భుతమైన మార్పు జరుగుతుంది. మకర రాశి వారికి ఇది కేవలం అంచనా కాదు, కర్మ ఫలితం. దూరమైన బంధం మళ్ళీ దగ్గరవుతుంది. మనసుకు శాంతి వస్తుంది. జీవితం తేలిక కూడా అవుతుంది. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, షేర్ చేయండి. కామెంట్లో ఓం నమ శివాయ అని రాయండి. ఓం నమ శివాయ, జై శనిదేవ. Thank you so much for watching.